అదేవిధంగా వినుకొండ పట్టణంలో బీజేపీ పార్టీలో రెండు వర్గాలు ఉండడం వల్ల అటు ఒకటి ఒకటి పాత పట్టణము, రెండవది కొత్త పట్టణం అనే రెండు వర్గాలుగా ఏర్పడి ఈరోజు భారతీయ జనతా పార్టీలో కొత్త వర్గంగా ఏర్పడడం వల్ల మేము ఈరోజు ఆ మహనీయుడి యొక్క సాక్షిగా ఈ కొత్త పట్టణము ఈ కొత్త పట్టణ బీజేపీ అన్ని కార్యక్రమాలకు సపరేట్గానే కార్యక్రమాలు చేస్తుందని ఈ రోజు నుండి ప్రతి ఒక్కళ్ళు మా యొక్క సానుభూతి పరులు కానీ మద్దతుదారులు కానీ మమ్మల్ని సంప్రదించి మీ యొక్క సమస్యలను మా దృష్టికి తీసుకొస్తే మేము ఏ విధంగా అయినా పరిష్కరించడానికి మేము ముందుకు కొనసాగుతామని ప్రతి ఒక్కళ్ళు గమనించాల్సిన విషయం ఏంటంటే, మేమే బీజేపీ అని చెప్పుకోవడం అనేది ఈ ప్ర ఈ దేశంలో ఎక్కడా లేదు. మా వినుకొండ పట్టణంలోనే ఇది రావడం చాలా బాధాకరం. కాబట్టి మీరు అందరూ గ్రహించి అందరికీ బీజేపీ అనేది అందరిది పార్టీ. భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి మోదీ గారి యొక్క ఆశయాల్ని, పథకాలని దేశంలో ఉన్న ప్రతి ఒక్క ఇంటికి చేర్చాలంటే అందరం కలిసిమెలిసి ఉండాలనే ఉద్దేశంతో మేము వాళ్ళు అనుకున్న విధంగానే కొత్త పట్టణ బీజేపీగా కొనసాగి కార్యక్రమాలను ఈ రోజు నుండి మేము కొనసాగిస్తాం. కాబట్టి ఎన్డీఏ అభ్యర్థిగా ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు ఎవరైనా కానీ వీరిని కూడా కలుపుకొని ముందుకు పోవాలని ఆంజనేయులు గారికి ఈ సభాముఖంగా తెలియజేయడం అనేది తెలియజేస్తున్నాం.